గురువుగారు, ఇప్పుడు రాత్రి సమయంలో పూజ చేయవచ్చా? ఒకవేళ పూజ చేస్తే ఆ పూజకి ఫలితం అనేది దక్కుతుందా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాత్రిపూట పూజలు చేయవచ్చా? అలా చేసిన దానికి ఫలితం ఉంటుందా అని కదా ప్రశ్న, అంతే కదా నాయన. తప్పకుండా చేయవచ్చును, ఎందుకు చేయకూడదు? గోధూళి వేళ సమయము అని అంటున్నాము. మహాలక్ష్మి సంచార సమయమే సాయంకాలము. సాయంకాలము పూట పూజ చేయాలి అంటే మనకు సత్యనారాయణ స్వామి వ్రతకథలో కూడా రాత్రి ప్రారంభకాలమున వ్రతం చెయ్యాలి అని చెప్పాడు, శాస్త్రములో ఉంది. మనకు దసరా ఉత్సవాలు వస్తాయి, శరన్నవరాత్రోత్సవాలు అని వస్తాయి. రాత్రి శబ్దం సాయంకాలము పూటే కదా అమ్మవారికి అర్చనలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఏ దేవాలయానికి వెళ్ళినా సాయంకాలము పూట అర్చనలు జరుగుతూ ఉంటాయి, కుంకుమార్చన పూజలు జరుగుతూ ఉంటాయి, అవన్నీ జరుగుతాయి. అభిషేకాలు ఉదయం పూట జరుగుతాయి, షోడశోపచార పూజలు సాయంకాలం పూట కూడా జరుగుతాయి. సాయంకాలము పూట చేసుకోవచ్చును. అందుకే ఉదయము సాయంకాలము రెండు పూటలా ఇంట్లో దీపారాధన అనేటువంటిది అవసరము. దీప ఆరాధన అంటే దీపాన్ని ఆరాధించడం అంటే ఏమిటి? వెలుగును ఆరాధించటం. మనము ఏమిటయ్యా వెలుగు? జ్ఞానము అనేటువంటి వెలుగును మనము ఆరాధించటము. అలా జ్యోతిని ఎప్పుడైతే మనము ఆరాధిస్తామో దీపము జ్యోతి పరబ్రహ్మ అని అన్నాం. మనకు మేలు జరగాలి ఇంట్లో అంటే ఈ లైట్లు, విద్యుత్ దీపాలు ఇవన్నీ బ్రహ్మాండమైనటువంటి లైట్లు ఎన్ని ఉండినా ఆ దేవుడి యొక్క గది అనేటువంటిది ఉన్నా, లేదా దేవుడి పటము దగ్గర గనక మనము సాయంకాలము పూట చేసేటువంటి దీపారాధన వలన మన జీవితాలు మేలు జరగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మరి మిగతా లైట్ల వల్ల ఏమిటి అంటే, మిగతా లైట్లన్నీ కూడా మనకు చీకటిని ఎంతవరకు మామూలుగా చీకట్లో లేకుండా మనకు పనికొస్తాయి. అసలు నిజమైనటువంటి చీకటిని, మన జీవితంలో ఉండేటువంటి చీకటిని పోగొట్టేది ఏమిటి అంటే దేవుడి దగ్గర చేసేటువంటి దీపారాధన. అది చాలా అవసరం. అది సాయంకాలము పూట మనము చేసుకుంటే తప్పకుండా ఫలిస్తుంది. పొద్దున చేసినా సాయంకాలం చేసినా రాత్రి పూజలు అనేటువంటివి ఉన్నప్పుడు, కాకపోతే చేసేటువంటి విధానములో కొంతమంది ఉదయం ఏమీ తినకుండా ఉండి సాయంకాలం వరకు ఉపవాసముతో ఉండి సాయంకాలము పూజ చేసుకున్న తర్వాత రాత్రి భోజన కార్యక్రమాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. అలా చేసుకుంటారు. కొంతమంది మామూలుగాను చేసుకుంటారు. ఎందుకంటే మధ్యాహ్నం ఎప్పుడో 2 గంటల సమయంలో తినిండేటువంటిది 4 గంటలకు 5 గంటలకు అరిగిపోతుంది. అరిగిపోయిన తర్వాత సాయంకాలము మళ్ళా మనం కాళ్ళు ముఖం కడుక్కొని దేవాలయానికి వెళ్ళి పూజ చేసుకోవటమా, లేకుంటే ఇంట్లో పూజ చేసుకోవటమా, పూజ ఏ పూజ అనేటువంటిది తర్వాత. ఏది చేసుకున్నా రాత్రి సమయములో చేసేటువంటి పూజలు ఖచ్చితముగా సత్ఫలితాన్ని ఇచ్చి తీరుతాయి గాక. అట్లని రాత్రి చేస్తున్నాము కదా అని రాత్రి 11, 12 గంటలు ఆ సమయంలో చేసేటువంటివి కాదు, అవి వేరే పూజలు, అవి వేరే ఉంటాయి. అందుకని మామూలుగా ఇంట్లో సాయంకాలము 6, 7, 8, 8:30 లోపల చేసేటువంటి పూజలన్నీ కూడా ఖచ్చితముగా సత్ఫలితాలు ఇచ్చేటువంటివే. కాబట్టి లక్షణముగా ఎవరు ఏమైనా మీ మీ అనుకూలాన్ని బట్టి సాయంకాలము పూజలు, రాత్రి పూజలు చేసుకోవచ్చు. అందులో ఏమాత్రము నిషిద్ధము నిషేధము అనేటువంటిది ఏమీ లేదు, చేసుకోవచ్చునుగాక.
అయితే గురువుగారు, ఇప్పుడు పొద్దున అంటే మనం 10 లోపు అట్లా దీపారాధన చేసుకుంటూ పూజ చేస్తూ ఉంటాం. 10 దాటిన దాని తర్వాత 11, 11:30కు అట్లా చేస్తూ ఉంటారు ఒక ఇళ్ళలో. అలా చేసుకుంటే మంచిదేనా? ఆ సమయంలో చేయవచ్చా?
అలా చేయడానికి లేదు. ఏదైనా ఉదయము చేసేటువంటి పూజ ఎప్పుడు అంటే మామూలుగా ఉదయాన్నే దీపారాధన చేస్తాము, దేవతా పూజ చేసుకుంటాము. ఇంట్లో ఒక కార్యక్రమము అని పెట్టుకుంటాం మనము.
అవును.
విశేషముగా ఒక కార్యక్రమం, ఒక వ్రతం చేస్తున్నాము అన్నప్పుడు ఏ 9కో 9:30కో 10కో అందరూ రావటానికి, వచ్చిన తర్వాత అలాగే అందరూ భోజనాలు చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో చేసుకునేటువంటివి చేసుకోవచ్చు. కానీ ప్రతినిత్యము మన ఇంటి కోసము మన కోసము చేసుకునేటువంటి పూజలు అంతంతసేపు ఆలస్యముగా చేసుకోవడానికి అవకాశము లేదు. నలుగురిని పిలిచినప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి వ్రతాలు ఇవన్నీ చేసేటప్పుడు మాత్రము ఖచ్చితముగా కొంచెం ఆలస్యం అవుతుంది. ఇప్పుడు వినాయక వ్రతకల్పం ఉన్నది, వినాయక చవితి పండుగ వస్తుంది. ఉదయం చేసుకునేవాళ్ళు, సాయంకాలం చేసుకునేవాళ్ళు ఉంటారు. ఉదయం చేసుకునేవాళ్ళు 9, 9:30, 10 అవుతుంది. వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత నివేదన అన్నీ చేసేసి చేసుకుంటారు. అది తప్పు కాదే, తప్పకుండా చేసుకోవచ్చును, అందులో ఏమీ ఇబ్బంది లేదు. అయితే మామూలుగా మన ఇంటి మడసానికి చేసుకునేటువంటివి, ప్రతినిత్యము చేసుకునేటువంటి పూజలలో భాగం ఏమిటి అంటే ఇవి అంత ఆలస్యముగా చేసుకునేదానికి ఉండదు. రోజు ఉదయాన్నే చేసుకుంటే మంచిది. అది దాని యొక్క అర్థం నాయన.